Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఈరోజు పరీక్ష జరిగిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి కొన్ని చోట్ల పాఠశాల విద్యాశాఖ పరీక్షలు నిర్వహించడానికి ఏర్పాట్లు చేసి ఉంటే, మరికొన్ని చోట్ల పాఠశాల యాజమాన్యాలు కూడా ఆఫ్లైన్లో పరీక్షలు నిర్వహించడానికి ఏర్పాట్లు చేశాయి. ఒక పక్క స్కూల్ ఎడ్యుకేషన్ ఆన్లైన్లో పరీక్ష అని పేర్కొనగా, పాఠశాల యాజమాన్యాలు మేము ఆఫ్లైన్లో పరీక్ష నిర్వహిస్తున్నాం అంటూ హాల్ టికెట్లను పంపించడం జరిగింది. దీంతో అభ్యర్థులు ఏ పరీక్ష రాయాలో తెలియక తికమక పడడం జరిగింది. మరి అధికారులు అయితే ఆన్లైన్లో వచ్చినటువంటి హాల్ టికెట్లో వచ్చిన పరీక్షా కేంద్రంలోనే పరీక్ష రాయాలి అని సూచించడం జరిగింది. మొత్తానికి ఒక పక్క పాఠశాల విద్యాశాఖకు మరియు ఏవైతే పాఠశాల యాజమాన్యాలు నోటిఫికేషన్స్ విడుదల చేశాయో ఆ యాజమాన్యాలకు మధ్య అభ్యర్థులు నలిగిపోతున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎయిడెడ్ పోస్టుల భర్తీలో హైడ్రామా, ఒక్కో పోస్టుకు 452 మంది అభ్యర్థులు పోటీ. సిబిటిని వ్యతిరేకిస్తున్న యాజమాన్యాలు, అనగా ఆన్లైన్ లేదా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ను యాజమాన్యాలు పూర్తిగా వ్యతిరేకిస్తున్నాయి. బాపట్ల జిల్లా బల్లికురవ మండలం వల్లపల్లి సిఏ ఎయిడెడ్ అప్పర్ ప్రైమరీ పాఠశాలలో ఖాళీగా ఉన్న ఒక సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్ట్ అనగా ఎస్జిటి పోస్ట్ భర్తీలో హైడ్రామా కొనసాగుతోంది. పోస్టు భర్తీకి కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహణను పాఠశాల యాజమాన్యం వ్యతిరేకిస్తూ హైకోర్టును ఆశ్రయించింది. కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహణకు హైకోర్టు ఆమోదం తెలిపింది. అయితే ఫలితాలు మాత్రం వెల్లడించవద్దని ఆదేశించింది. ఒక పోస్టుకు రికార్డు స్థాయిలో 454 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. సిబిటి నిర్వహణకు ఆమోదం తెలపడం తమ మొదటి విజయమని విద్యాశాఖ అధికారులు చెబుతుండగా, హైకోర్టులో తుది గెలుపు తమదేనని పాఠశాల యాజమాన్యం ధీమాగా ఉంది. గత ఏడాది అక్టోబర్ 23న ఈ పోస్టును భర్తీ చేసేందుకు డిఈఓ అనుమతి ఇచ్చారు. ఈ పోస్టుకు 350 మంది అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేయగా 104 మంది ఆఫ్లైన్లో దరఖాస్తు చేశారు. అభ్యర్థులకు సిబిటి నిర్వహించాలని డైరెక్టర్ ఆదేశించడంతో దీనిని పాఠశాలల యాజమాన్యం వ్యతిరేకించింది. పోస్టు భర్తీకి తమకు అనుమతి ఇచ్చినప్పుడు, దరఖాస్తుల కోసం పత్రికా ప్రకటన ఇచ్చినప్పుడు సిబిటి అనుమతి అమల్లో లేనందున పాత పద్ధతిలోనే రాత పరీక్షను ఆఫ్లైన్ లో నిర్వహించాలని యాజమాన్యం కోరింది. అయితే అందుకు డైరెక్టర్ ఒప్పుకోకపోవడంతో యాజమాన్యం హైకోర్టును ఆశ్రయించింది. ఈ పరిణామ క్రమంలో విద్యాశాఖ సిబిటి పరీక్ష నిర్వహణకు విద్యాశాఖ అధికారులు నర్సారావుపేట ఇంజనీరింగ్ కళాశాలను పరీక్షా కేంద్రానికి ఎంపిక చేశారు. పాఠశాల యాజమాన్యం ఆఫ్లైన్ రాత పరీక్ష నిర్వహించేందుకు అద్దంకిలో ఒక ప్రైవేట్ పాఠశాలను పరీక్షా కేంద్రంగా ఎంపిక చేసి పరీక్ష నిర్వహణకు అభ్యర్థులకు ఆఫ్లైన్ లో హాల్ టికెట్లను పంపింది. దీంతో ఆగ్రహించిన పాఠశాల విద్యా శాఖ గుంటూరు ఆర్జేడీ లింగేశ్వర్ రెడ్డి శుక్రవారం సాయంత్రం పర్చూరు ఉప విద్యాశాఖ అధికారి పాఠశాల యాజమాన్యంతో మాట్లాడారు. అయినా పట్టించుకోకపోవడంతో నిబంధనలకు విరుద్ధంగా పరీక్ష నిర్వహిస్తారా అని యాజమాన్యాన్ని ప్రశ్నించారు. పరీక్ష జరగకుండా చూడాలని పర్చూరు ఉప విద్యాశాఖ అధికారిని ఆదేశించారు. నేడు పరీక్ష నర్సారావుపేట ఇంజనీరింగ్ కళాశాలలో ఆదివారం మధ్యాహ్నం 2 నుంచి 4 గంటల వరకు జరుగుతుంది అంటూ అభ్యర్థులకు హాల్ టికెట్లతో పాటు ఏదైనా ప్రభుత్వ గుర్తింపు కార్డుతో హాజరు కావాలని DO Kiran Kumar కోరారు. అభ్యర్థులందరికీ గుంటూరు ఆర్జేడీ కార్యాలయం నుంచి, ఒంగోలు DO కార్యాలయం నుంచి ఫోన్లు చేసి పరీక్షకు హాజరు కావాల్సిందిగా కోరారు. ఈ పోస్టుకు దరఖాస్తు చేసిన వారిలో పలువురు అనర్హులు ఉన్నారు. కేవలం 10వ తరగతి చదివిన వారు, ఇంటర్మీడియట్, బీఈడి, డిఈడి విద్యార్హతలు లేని వారు కూడా మరి దీనికి దరఖాస్తు చేసుకుని ఉన్నారు. అయినప్పటికీ అందరినీ పరీక్షకు హాజరయ్యేందుకు ఆన్లైన్ లో హాల్ టికెట్లు పంపారు. కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహణకు హైకోర్టు ఆమోదం తెలపడం తమ మొదటి విజయమని విద్యాశాఖ అధికారులు చెబుతున్నారు. ఈ కేసులో తుది తీర్పు వెలువడే వరకు ఫలితాలు వెల్లడించవద్దని హైకోర్టు ఆదేశించినందున తమకే అనుకూలమని పాఠశాల యాజమాన్యం చెబుతోంది. ఈ నేపథ్యంలో తుది తీర్పు ఎలా ఉంటుందోనని ఇరు వర్గాల్లో ఉత్కంఠ నెలకొని ఉంది. మొత్తానికి పాఠశాల విద్యాశాఖ అయితే ఆన్లైన్ విధానంలోనే ఎయిడెడ్ పాఠశాల పోస్టులను భర్తీ చేయాలని భావిస్తూ ఉంటే, పాఠశాల యాజమాన్యాలు మాత్రం తమకే పూర్తి అధికారం ఇస్తూ మరి తమ పోస్టులు తామే ఫిల్ చేసుకునేలాగా మరి ఇవ్వాలి అంటూ వారు ఒక పక్క కోరుతూ ఉన్నారు. మొత్తానికి మరి స్కూల్ ఎడ్యుకేషన్ కు తర్వాత పాఠశాల యాజమాన్యాలకు మధ్య ఎవరైతే ఈ ఎయిడెడ్ ఉద్యోగాలకు దరఖాస్తు చేశారో అటువంటి వారు నలిగిపోతున్న విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఇది ఎయిడెడ్ పాఠశాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఎయిడెడ్ పాఠశాల ఉపాధ్యాయ పోస్టుల అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.